అధికారంలో ఉన్నప్పుడు నెత్తిన పెట్టుకున్న వాలంటీర్ వ్యవస్థను వైసీపీ అధిష్టానం ఇక నుంచి లైట్ తీసుకోబోతోందా? కార్యకర్తే సుప్రీం అంటూ తాజాగా స్వరం మార్చడం వెనక ఉద్దేశం అదేనా? వాలంటీర్స్ నమ్ముకుని కార్యకర్తల్ని విస్మరిస్తే జరిగేదేంటో ప్రాక్టికల్ గా తెలిసొచ్చిందా? క్షేత్రస్థాయి పర్యటనలో జగన్ ఈ విషయాన్ని ప్రాక్టికల్ గా చూపించబోతున్నారా?
ఈ మధ్యకాలంలో కార్యకర్తలతో ఏ సమావేశం నిర్వహించినా వైసీపీ అధినేత జగన్ రిపీట్ చేస్తున్న ఒకే మాట జగనన్న 2.0. ఇక నుంచి కార్యకర్తలకు అగ్రతాంబూలం ఇస్తా, మీకోసం ఎంత దాకైనా వస్తా, అందర్నీ గుర్తు పెట్టుకుంటానని కూడా చెప్పుకొస్తున్నారు జగన్. 2019-24 మధ్య అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తల్ని విస్మరించి కేవలం వాలంటీర్స్ ని నెత్తిన పెట్టుకున్నారు అన్న విమర్శలున్నాయి. క్యాడర్ సంగతి మర్చిపోయి వాళ్ళని నమ్ముకుని ఎన్నికలకు వెళ్లడం వల్లే దారుణమైన ఫలితాలొచ్చాయని పార్టీ పోస్ట్ మార్టంలో తేలినట్టు చెప్పుకుంటున్నారు. వాలంటీర్ వ్యవస్థే దారుణమైన పతనావస్థకు చేర్చింది అన్న అభిప్రాయాలు సైతం ఉన్నాయట వైసీపీ పెద్దల్లో. ఈ పరిస్థితుల్లో ఈసారి కార్యకర్తలకే తొలి ప్రాధాన్యమంటూ 2.0ని పరిచయం చేశారు జగన్. అది ఎలా ఉండబోతోందో ఒక్కో మీటింగ్లో ఒక్కొక్క అప్డేట్ ఇస్తూ వస్తున్నారాయన. జగన్ 2.0 భిన్నంగా ఉంటుందని చెప్పడం వెనుక ప్రస్తుతం ఉన్న నాయకులకు భవిష్యత్తుపై భరోసా ఇవ్వడం, తిరిగి అధికారంలోకి వస్తామన్న నమ్మకం కలిగించడం అన్న ప్రధాన అజెండా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. 2.0కు క్యాడర్ నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉండడంతో దానికి సంబంధించిన అప్డేట్స్ ని కూడా పెంచుతున్నారు జగన్. కార్యకర్తలను వేధించిన అధికారులను వదిలిపెట్టబోనని, వారు రిటైర్ అయి ఖండాలవతలున్నా తీసుకొచ్చి బోన్లో నిలబెడతామని, మీరు పేర్లు నోట్ చేసుకోమంటూ కార్యకర్తల్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ అధ్యక్షుడు. 2.0లో చెబుతున్నవన్నీ పార్టీ అధికారంలోకి వచ్చాక చేసే పనులు, కానీ అంతకంటే ముందు ఏం చేయాలి అన్న విషయంలో కూడా ఫుల్ క్లారిటీకి వచ్చేశారట జగన్. క్షేత్రస్థాయిలో కార్యకర్తలను కలిసేందుకు వస్తారని ఇప్పటికే చెప్పగా ప్రస్తుతం ఆ దిశగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తోంది. ఆ క్రమంలోనే వేధింపులతో ఆత్మహత్య చేసుకున్న కార్యకర్త వర్ధంతికి హాజరై అక్కడి నుంచే కార్యకర్తల్ని కలిసే ప్రోగ్రాం మొదలు పెట్టాలి అనుకుంటున్నట్టు సమాచారం. సత్తెనపల్లి మండలం రెంటపాళ్లకు చెందిన అప్పటి వైసీపీ ఉప సర్పంచ్ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు మీద గత ఎన్నికల తర్వాత పలు కేసులు బుక్ అయ్యాయి. ఆయన్ని స్టేషన్కి పిలిపించి పోలీసులు విచారించడంతో మనస్తాపానికి గురై నిరుడు జూన్ 4న పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు. దీంతో వచ్చే నెల 3న రెంటపాళ్ల వెళ్లి నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించేందుకు సిద్ధమవుతున్నారట జగన్. 4న గ్రామంలో వర్ధంతి జరగబోతున్నందున అందుకు ఒకరోజు ముందుగానే గ్రామానికి వెళ్లడంతో పాటు నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరిస్తారట. ఈ చర్య ద్వారా ఇక నుంచి కార్యకర్తలకు ఏమి ఇబ్బంది వచ్చినా తాను డైరెక్ట్గా వస్తానన్న సంకేతం పంపాలి అనుకుంటున్నట్టు సమాచారం. అటు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాగమల్లేశ్వరరావు వైసీపీ కోసం గట్టిగా నిలబడ్డం కూడా నోట్ చేసుకోవాల్సిన అంశమేనని అంటున్నారట వైసీపీ అధ్యక్షుడు. కూటమి సర్కార్ ఏడాది కాలంలో పెన్షన్లు తప్ప మిగతా సూపర్ 6 హామీలను అమలు చేయలేకపోయిందని, అందుకే ఇక పోరుబాట ఎంచుకోవాలని భావిస్తోందట వైసీపీ అధిష్టానం. మరోసారి పాదయాత్ర ఉంటుందని ఇప్పటికే క్లారిటీ ఇవ్వగా, వచ్చే ఏడాది ప్లీనరీ తర్వాత ఇక జోరు పెంచాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. మొత్తం మీద 2024 ఓటమి జగన్ కి కార్యకర్తల మీద తెలిసొచ్చేలా చేసిందని మాట్లాడుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇదే సమయంలో ఇంకొక ఆసక్తికరమైన చర్చ కూడా మొదలైంది. వాలంటీర్స్ ని నెత్తిన పెట్టుకుని నష్టపోయామని ఇప్పటికే క్లారిటీకి రావడం, ఇక నుంచి క్యాడర్కే ప్రథమ ప్రాధాన్యం అంటున్నందున మళ్లీ అధికారంలోకి వచ్చినా వాలంటీర్స్ ని పట్టించుకోరా, ఆ వ్యవస్థకు మంగళం పాడేస్తారా అంటూ క్వశ్చన్ మార్క్ ఫేసులు పెడుతున్నారు కొందరు. భవిష్యత్తు పరిణామాలు ఎలా మారుతాయో చూడాలి మరి.